అయ్యప్ప శరణం, అయ్యప్ప శరణం. నిశ్శబ్దంలో అరుపులు, వారుల్లో వేదనలు, ప్రాణం కోసం వచ్చిన చోట లాభాల లెక్కలు.
ముందు డిపాజిట్ కట్టాలి, లేకపోతే ట్రీట్మెంట్ ఆగుతుంది.
స్టెథోస్కోప్ లో దాచిన దోపిడీలు, రోగం పేరుతో భయమమ్మి బిల్లుల్లో కట్టిన సంకెళ్ళు.
ఔషధం కావాలి రోగికి, కానీ దోచుకున్నారు ఆశని.
దేవాలయమవ్వాల్సిన చోట వ్యాపారమయ్యింది మనుష్యత్వం. కలం ఎత్తితే కంపించాలి, కెమెరా తిరిగితే నిజం కదలాలి. బలం కాదు డబ్బుకే, నిలబెట్టేది ఒక్క నిజమే. సత్యాన్వేషి, సత్యాన్వేషి, అరుపుకి గళం నువ్వే, అన్యాయానికి ముగింపు నువ్వే. సత్యాన్వేషి.
హళ్ళలో దాచిన పాపాలు, సంతాలలో వేల ఒప్పందాలు, పేద ప్రాణం విలువలేని చోట బంగారం నవ్వింది, కన్నీరు మోగింది.
ఐసీయూలో ఇన్వాయిస్, కారుణ్యానికి నో ఎంట్రీ సైన్. ప్రాణం కన్నా ప్రైజ్ ఎక్కువ, ఇదే నా సేవ డిజైన్. కలం ఎత్తితే కంపించాలి, కెమెరా తిరిగితే నిజం కదలాలి. భయపడే రోజులు పోయాయి, నిజం ముందుకు వచ్చింది. సత్యాన్వేషి, సత్యాన్వేషి, అద్దంలా సమాజానికి, దీపంలా అంధకారానికి. సత్యాన్వేషి. ఒక్క ప్రశ్న చాలు వేల మోసాలు కూలిపోవడానికి.
ఒక నిజం చాలు సామ్రాజ్యాలు కూలడానికి.
వైకోట్లో దాచిన నేరం లైట్లోకి తెచ్చే కాలం, నిజం నడిచే దారి ఇదే, వెనక్కి తగ్గడు సత్యాన్వేషి, సత్యాన్వేషి.
సత్యాన్వేషి, నిజం శ్వాసగా, ధైర్యం ఆయుధంగా. సత్యాన్వేషి, నిజం బయటపడితే అన్యాయం నిలబడదు.
ముందు డిపాజిట్, లేకపోతే ట్రీట్మెంట్ ఆగుతుంది.
నిశ్శబ్దంలో అరుపులు, వారుల్లో వేదనలు, ప్రాణం కోసం వచ్చిన చోట లాభాల లెక్కలు.
తెల్ల కోటు వెనుక నల్ల నిజాలు, స్టెథస్కోప్లో దాచిన దోపిడీలు.
రోగం పేరుతో భయమమ్మి బిల్లుల్లో కట్టిన సంకెళ్ళు. ఔషధం కావాలి రోగికి, కాని దోచుకున్నారు ఆశని. దేవాలయమవ్వాల్సిన చోట వ్యాపారమయ్యింది మనుషత్వం.
చిన్న ఆపరేషన్ అన్నారు సార్. కానీ చివరికిలా ఆస్తులమ్ముకుని అప్పుల పాలై ఇదిగో ఇలా రోడ్డు నిలబెట్టేశారు సార్.
మేమిలా బ్రతికున్నా కూడా శవాలమే సార్. మేం మోసపోయాం సార్, మోసపోయాం. ఇక ఎవ్వరికీ ఇలా జరగొద్దు సార్.
భయం విడిచిపెట్టు పెద్దాయనా. భయపడేవాడ్ని మరింత భయపెడుతుంది లోకం. ఒక్కసారి ఎదురు తిరిగి పోరాడితే ఈ సమాజమే నీకు సలాం చేస్తుంది. నీ దగ్గరున్న డాక్యుమెంట్స్ ఇవ్వు, మిగిలిన ఆధారాలు నేను సేకరిస్తా.
నేను అనిల్, జర్నలిస్ట్ని. మా ఆఫీస్కి ఓ పెద్దాయన సహాయం కోసం వచ్చారు మీ హాస్పిటల్ నుండే. నా ఫ్రెండ్గా నాకేవైనా వివరాలు ఇవ్వగలవా?
అలాగే అనిల్, కానీ చాలా జాగ్రత్తగా డీల్ చేయాలి. నీకు తెలుసు కదా, ఈ హాస్పిటల్ ప్రముఖ పారిశ్రామికవేత్త వీరేంద్ర, వాడి తమ్ముడు రాజకీయవేత్త నరేంద్ర కంట్రోల్లో ఉంది. వాళ్ళు చాలా ప్రమాదకర వ్యక్తులు. ఒక రకంగా చెప్పాలంటే నరరూప రాక్షసులు.
సరే, thank you. ఆ రాక్షసులను చూద్దామని మీ హాస్పిటల్కే బయలుదేరాను.
వైకోత్తు వెనుక వేట, ప్రాణాల మీదే రేటు, వార్డుల్లో నడిచే నేరం, బిల్లుల్లో రాసిన తీర్పు, డబ్బు.
దేవుడు అన్న చోట మనుష్యత్వం మాయం అయ్యింది. హాస్పిటల్ కాదు ఇది, లోభానికి రాజధాని అయ్యింది. ఒక్క ఫైల్ తెరిస్తే చాలు, వేల పాపాలు బయటకు. ఒక్క కలం కదిలితే
ఇది తప్పిదం కాదు, ఇది ప్లాన్ చేసిన అన్యాయం.
కలం అంటే ఆట కాదు, కెమెరా అంటే భయం, నిజం అంటే తుఫాను. వచ్చాడు సత్యాన్వేషి, సత్యాన్వేషి.
ఇది హాస్పిటల్ కాదు, బిజినెస్ సెంటర్.
ఇక్కడ పడుకున్న వారు రోగులు కాదు, వారు బిల్లులు. ఇక్కడ వైద్యం సేవ కాదు, అది ఒక లక్ష్యం.
ఐసీయూలో ఇన్వాయిస్ రాజ్యం, కారుణ్యానికి నో ఎంట్రీ. ప్రాణం కన్నా ప్రైస్ ఎక్కువ, ఇదేనా మీ సర్వీస్ స్టోరీ? పేదోడు అడిగితే ఆలస్యం, పెద్దోడికి రెడ్ కార్పెట్ పే. డబ్బు ఉంటే దేవుడు దగ్గర, లేకపోతే డెత్ సర్టిఫికెట్. డాక్టర్ పేరు డాలర్ సైన్, సేవ కాదు ఇది క్రైమ్. ఫైలల్లో ఫేక్ లైఫ్ ఫైల్, ఇదే మీ వైట్ కాలర్ టైం. కలం అంటే ఆట కాదు, కెమెరా అంటే భయం, నిజం అంటే తుఫాన్.
హాస్పిటల్ అనేది సేవ కాదు, సరైన ప్లాన్ ఉంటే అత్యుత్తమ బిజినెస్.
అనిల్ అన్న పేరు ఏ నగరంలో ఎక్కువగా వినిపిస్తుంది. మీడియా అన్నది నిజం చెప్పదానికి కాదు, ఎవరెవరి వరకు వెళ్ళాలో నిర్ణయించదానికి. హాస్పిటల్ దేవాలయం కావాలి, వ్యాపారం కాదు. ప్రాణాల మీద లాభాలు చూసే వాళ్ళకి భయపడే రోజులొచ్చాయి.
నిజం, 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 నిజం దాచితే దహనం. నిజం.